మన కొమురవెల్లి మల్లన్న దేవుని కళ్యాణోత్సవం పెద్ద ఎత్తున జరుగుతుంది, జరిగింది ఇప్పుడే. దీనికి ప్రతి సంవత్సరం కూడా నేను హాజరైతా. ఏది ఏమైనా కొమురవెల్లి మల్లన్న అంటే మా కులదైవం. నేను ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు ఉన్నా, అప్పుడు నా పుట్టెంటికలు కూడా ఇక్కడనే తీసిండ్రు కొమురవెల్లి మల్లన్న తన మా కులదైవం బాగా కాబట్టి ప్రతి సంవత్సరం కూడా నేను వస్తా. కొమురవెల్లి మల్లన్నను ఏది కోరుకున్నా అది సక్సెస్ అవుతా. నేను చిన్నప్పటి సంధి కూడా పాలు అమ్మినా, పువ్వులు అమ్మినా, కాలేజీలు పెట్టినా, ఇలా పెద్ద పెద్ద విద్యా సంస్థలు, యూనివర్సిటీలు పెట్టి ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఆ కొమురవెల్లి మల్లన్న దయతోటే ఇవన్నీ కూడా ఆయన ఆశీర్వాదంతో అవుతున్నాం. కాబట్టి అందరూ కూడా మన తెలంగాణ రాష్ట్రం కూడా మంచి అభివృద్ధి చెందాలి. అందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, భోగ భాగ్యాలతోటి ఆరో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా భగవంతుడిని. జై కొమురవెల్లి మల్లన్నకి.
మల్లన్న భక్తులందరికీ కూడా కళ్యాణం సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తున్నా. కొమురవెల్లి మల్లన్న చాలామందికి ఆరాధనీయులు, కోట్లాది మంది భక్తులకు ఆరాధనీయులు. ఆ కళ్యాణం కూడా ఎప్పుడు కమనీయంగా బ్రహ్మాండంగా జరుగుతుంటుంది. ఈసారి సంతాప దినాలని చెప్పేసి మంత్రులు కూడా రాలేదు. అదేవిధంగా ప్రోటోకాల్ కూడా ఏం లేదు, మేమే అధికారులు చేసుకోమని చెప్పి చెప్పారు. ఏదేమైనా ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందో అలానే జరిగితే బాగుంటుంది. అదేవిధంగా కొద్దిగా ప్రచారం తక్కువైపోయి ఏర్పాట్లు మరిన్ని చేయాల్సి ఉండే, ఎందుకంటే దీనికి వేలాది మంది భక్తులు కూడా ఎప్పటికీ వస్తుంటారు. ఇవాళ మనం చూస్తుంటే కూడా చాలామంది తగ్గిపోయినరు. కాబట్టి మనం మన యొక్క ఇలవేలు పైన ఈ కళ్యాణాన్ని ఇంకా బ్రహ్మాండంగా ఎప్పుడు కూడా జరపాలని చెప్పేసి నేను అధికారులను కోరుతున్నా. రాజకీయాలకు తావు లేకుండా వాళ్ళు ఏదైతే ఈ రోజున ఈవెన్ మన యొక్క పట్టు వస్త్రాలు కానీ లేకపోతే వారి యొక్క తలంబ్రాలు కూడా జనరల్గా మంత్రులు ఎమ్మెల్యే కూడా తీసుకుని వెళ్ళాలి. ఇవాళ ప్రోటోకాల్ లేకుండా మేము మాత్రమే తీసుకెళ్తామని అంటే మనం దాని గురించి వివాదం చేయకుండా జన భక్త జనులతోనే మేము అందరం కూడా కూర్చొని వారి యొక్క కళ్యాణాన్ని వీక్షించి, ఎందుకంటే ఇది దేవుని సమస్య కాబట్టి దీన్ని మేము రాజకీయం చేయదలుచుకోలేదు. కాబట్టి ప్రోటోకాల్ కానీ మిగతాది కానీ ఏదైనా ఒక చట్టంలో ఏముందో అదే పాటిస్తే బాగుంటుందని చెప్పేసి నా విన్నపం. కాబట్టి ఇది ఇంకింత బాగా చేసి భక్తులకు ఇంకా సౌకర్యాలు పెంచి భక్తులు ఎక్కువ మంది వీక్షించేటట్లు చేయాలని చెప్పేసి నా కోరిక. అందుకే మేము ఎప్పుడు కూడా ఒక్క మాట కూడా మేము మాట్లాడకుండా భక్తజనులతోనే ఉండి వారి ప్రకారమే ఏదైతే అధికారులు చెప్పినారో ఈ రోజున ఏది కూడా మొత్తం కూడా నేను ఉండదని చెప్పేసి అంటే వారిని మాత్రమే పాటించి మేము భక్తజన సందోహంలోనే ఉన్నాం. మరిన్ని సౌకర్యాలు ఉండాలని చెప్పేసి ఈ యొక్క మల్లన్నను కూడా మా యొక్క జనగామ నియోజకవర్గ ప్రజల్ని ఎప్పుడు ఎట్లయితే కాపాడుతున్నారో ఇప్పుడు కూడా కాపాడాలని చెప్పేసి వారిని చేతులెత్తి నేను వారిని కోరుతున్నాం. మా యొక్క ప్రజలకు సుఖ సుఖ సంతోషాలతో ఉండాలని, వారి దీవెనలు మరిన్ని ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
పద్మిని శరణమహ ప్రపద్యే.